రెండు వేల ఇరవై ఐదులో జరిగిన తెలంగాణ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో telugu desam party మద్దతుదారులు కొన్ని ప్రాంతాల్లో సానుకూల ఫలితాలు సాధించారు. ఈ ఎన్నికలు పార్టీ గుర్తులు లేకుండా జరిగినప్పటికీ ప్రధాన రాజకీయ పార్టీల మద్దతుతో అభ్యర్థులు పోటీ చేశారు. తెలంగాణలో టీడీపీ పార్టీ అసలు ఉందా అన్న ప్రశ్న తలెత్తిన సమయంలో మూడు విడతల్లో జరిగిన తెలంగాణ పంచాయతీ ఎన్నికల్లో telugu desam party అభ్యర్థులుగా బరిలోకి దిగి ఇరవై పంచాయతీల్లో సర్పంచులుగా గెలిచారు. పార్టీ జెండా నాయకులు వదిలేసినా కార్యకర్తలు వదిలిపెట్టరు. దానికి ఉదాహరణ ఈ పంచాయతీల్లో గెలుపు. khammam జిల్లాలో టీడీపీ మద్దతుదారులు గణనీయమైన ప్రభావం చూపారు. ముఖ్యంగా కామేపల్లి మేజర్ పంచాయతీలో టీడీపీ మద్దతుతో పోటీ చేసిన అజ్మీరా హరి సర్పంచ్గా విజయం సాధించారు. నేలకొండపల్లి మండలం ఆరేగూడెంలో టీడీపీ అభ్యర్థి వక్కంతుల విశాల సర్పంచ్గా విజయం సాధించారు. మధిర మండలంలోని అల్లినగరం, వైరా మండలంలోని పెదగోపతి గ్రామాల్లో టీడీపీ మద్దతుదారులు సర్పంచులుగా ఎన్నికయ్యారు. జిల్లాలోని నూట తొంభై రెండు పంచాయతీలకు జరిగిన మొదటి విడత ఎన్నికల్లో కాంగ్రెస్ అత్యధికంగా నూట పద్నాలుగు స్థానాలు సాధించగా, బీఆర్ఎస్ ముప్పై నాలుగు, స్వతంత్రులు మరియు ఇతర పార్టీల అభ్యర్థులు మిగిలిన స్థానాల్లో విజయం సాధించారు. khammam జిల్లాలో టీడీపీకి ఉన్న పట్టు కారణంగా కొన్ని గ్రామాల్లో ఆ పార్టీ మద్దతుదారులు స్వతంత్రులుగా పోటీ చేసి గట్టి పోటీనిచ్చారు. రంగారెడ్డి జిల్లా పరిధిలోని కొన్ని వార్డుల్లోనూ టీడీపీ అభ్యర్థులు విజయం నమోదు చేశారు. రెండు వేల ఇరవై ఐదు పంచాయతీ ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా అధికార కాంగ్రెస్ పార్టీ అత్యధిక స్థానాలను గెలుచుకోగా, బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ తర్వాతి స్థానాల్లో నిలిచాయి. స్వతంత్రులు మరియు టీడీపీ వంటి ఇతర పార్టీల మద్దతుదారులు కలిపి దాదాపు పదహారు వందల యాభై ఒక్క స్థానాల్లో విజయం సాధించారు. ఈ ఎన్నికలు డిసెంబర్ పదకొండు, పద్నాలుగు మరియు పదిహేడు తేదీల్లో మూడు విడతలుగా జరిగాయి. కొత్తగా ఎన్నికైన సర్పంచులు, వార్డు సభ్యులు డిసెంబర్ ఇరవై రెండు, రెండు వేల ఇరవై ఐదున బాధ్యతలు స్వీకరించారు. అసలు పంచాయతీ ఎన్నికలను పట్టించుకోని పార్టీ విజయాలను మాత్రం చెప్పుకునేందుకు ఆసక్తి చూపించింది. పార్టీ నాయకత్వం తెలంగాణలో పార్టీని నిర్లక్ష్యం చేస్తుందన్న అసంతృప్తి కేడర్లో ఉన్నా ఈ ఫలితాలు టీడీపీ అధినేత చంద్రబాబులో జోష్ నింపిందన్న వార్తలు జోరందుకున్నాయి. తెలంగాణలో హోరాహోరీగా జరిగిన పల్లెపోరులో టీడీపీ మద్దతుదారులు ఇరవై పంచాయతీలను కైవసం చేసుకున్నారు. మామూలుగా అయితే ఇది పెద్ద విషయం కాదు. కానీ రాష్ట్రంలో టీడీపీని నడిపించే నాయకుడు లేకున్నా కార్యకర్తలు పార్టీని వదిలిపెట్టకుండా పార్టీ మద్దతుదారులుగానే ప్రచారం చేసి విజయం సాధించడమే అద్భుతమైన విశేషం. టీడీపీ హైకమాండ్ కాకపోయినా కనీసం కింది స్థాయి నేతలు తెలంగాణలో ఇప్పటికీ పార్టీకి మిగిలి ఉన్న కేడర్కు సపోర్టు చేసి ఉంటే పంచాయతీ ఎన్నికల్లో మరిన్ని మెరుగైన ఫలితాలు వచ్చేవని టీడీపీ శ్రేణులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.